హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు పెద్దగా టాపిక్ అయితే ఏం లేదు, చిన్నది రీసెంట్గా మన నేను ఒక న్యూస్ అయితే విన్నాను. సో జనరల్గా మనం వాడే బాత్రూమ్స్ టాయిలెట్స్ ఉంటాయి కదా, ఈ టాయిలెట్ అనేది ఒక దగ్గర బ్లాస్ట్ అయ్యిందని చెప్పేసి నేను న్యూస్ అయితే విన్నాను. సో ఎవరైతే మీరు కానీ అలాంటి ఈ ఈ న్యూస్ మీరు కానీ వింటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో ఇది ఎందుకు జరిగింది అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు సాధారణంగా మనకి బాత్రూంలో ఏదైతే ఉంటుందో మన హ్యూమన్ వేస్ట్ అనేది డైరెక్ట్గా సెప్టిక్ ట్యాంక్ వెళ్ళిపోవాలి. ఓకే, సో ఈ ఇందులో ఏమవుతుందంటే ఒక బ్యాక్టీరియా ద్వారా మనకి అక్కడ ఏమవుతుందంటే methane gas అనేది సిహెచ్ ఫోర్ methane gas అనేది ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. సో ఈ గ్యాస్ ఏదైతే ఉందో డైరెక్ట్గా వెంట పైప్ వంట పైప్ ద్వారా బయటకు వెళ్ళిపోవాలి. ఓకే, సో అలా అవ్వకపోతే ఏమవుతుందంటే ఇన్ కేస్ అక్కడ ఏమైనా ఆ methane gas పర్సంటేజ్ అనేది ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ ఉంటే అక్కడ ఏదైనా ఫైర్ ఏమైనా జరిగిందనుకోండి, ఫైర్ ద్వారా కానివ్వండి ఆర్క్ ద్వారా కానీ ఏమైనా జరిగితే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నదనమాట. అక్కడ ప్రత్యేకంగా అక్కడ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ దేని నుంచి వస్తుందో దాంతో రియాక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ మీథేన్ ఏదైతే ఉందో ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఈ ఉంటే, ఈ మధ్యలో ఉంటే ఒక ఫైర్ ఏమైనా తగిలితే ఫైర్ అయితే ఫైర్ చేస్తే మనం అక్కడ హండ్రెడ్ పర్సెంట్ బ్లాస్ట్ అయిపోద్ది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది సార్, అసలు ఈ బ్లాస్ట్ అవడానికి గల కారణం ఏంటంటే ఈ ఇందులో methane gas ఏదైతే ఉందో ఇందులో ఈ హై ఎక్కువ ఉందన్నమాట. ఓకే, సో ఎక్కువ ఉండడం వల్ల ఏమైంది, ఇక్కడ మనవాడు ఏం చేశారో లోపల స్విచ్ ఏదో ఉందనుకోండి, స్విచ్కి జనరేట్ అయ్యే ఆర్క్ ఏదైతే ఉందో ఈ యొక్క ఆర్క్ అనేది డైరెక్ట్గా రియాక్ట్ అయ్యిందనమాట. ఓకే, ఈ మీథేన్తో రియాక్ట్ అవడం వల్ల సో మీథేన్ ఏదైతే ఉందో five five to fifteen percent ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లాస్ట్ అవుతుందని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఇది దీనికి దారి తీసింది అనమాట. ఓకే, టాయిలెట్ అనేది బ్లాస్ట్ అవడానికి దారి తీసింది. అసలు బాత్రూంలో స్విచ్లు మ్యాక్సిమం ఉన్నాయో లేవో చూసుకోండి, మీకు ఆ టాయిలెట్ పక్కన అయితే పెట్టుకోవద్దు హండ్రెడ్ పర్సెంట్. సో దాంతోపాటు మీ బాత్రూమ్స్ ఏవైతే ఉన్నాయో కంపల్సరీగా వెంటిలేషన్ అనేది ఉండాలి. ఓకే, ఈ స్మెల్ కానీ ఈ గ్యాస్ కానీ ఏదైనా కానివ్వండి కంపల్సరీగా బయటకు వెళ్ళిపోవాలి. సో మీరు ఎప్పుడైతే టాయిలెట్ చా మీ బాత్రూంలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాన్ ఏదైతే ఉందో ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆన్ చేసుకోండి. ఓకే, ఏదైనా కానివ్వండి జరగవచ్చు, ఎందుకంటే ఇది చాలా చోట్ల జరిగింది. బట్ రీసెంట్గా నేను కూడా విన్నాను అనమాట, ఇదేంట్రా బాబు ఎలక్ట్రిక్ ఫైర్ వల్ల స్విచ్ ఆన్ చేస్తే షార్ట్ సర్క్యూట్ అది బ్లాస్ట్ అయిందని చెప్పేసి నేను విన్నాను అనమాట. పూర్తి కథనం తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది అనమాట. ఓకే, ఇలాంటివి కూడా చిన్న పొరపాట్లే కానీ ఇది పెద్ద ప్రమాదాలకు కూడా దారితీస్తాయి అన్నమాట. ఇది చాలా చిన్న మిస్టేక్, అది ఎవరికి తెలియదు అనమాట. ఓకే, సో అది మనం వచ్చి దాన్ని అవగాహన చేసుకునేంత వరకు ఎవరికి తెలియదు. సో ప్రాపర్గా అలాంటిది జరుగుతుందని కూడా ఎవరు అనుకోరు. సో మన ఇండియాలో చాలా తక్కువ, ఎందుకంటే ఇండియన్ టాయిలెట్స్ వాడతారు కాబట్టి పెద్దగా ఉండదు. ఓకే, సో అది నేను చెప్పేది. మ్యాక్సిమం ఏంటంటే వెంటిలేషన్, వెంట పైప్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి అనమాట. ఓకే, సో నెక్స్ట్ మనం ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. పిఎల్సి మీద, ఈ థియరిటికల్ మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ మీద కూడా ఒక డయాగ్రామ్ సాఫ్ట్వేర్ని ఉపయోగించి చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇన్స్ట్రుమెంటేషన్ వాట్స్ మీద వాటి మీద కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, సో ఇదంతా మీ సపోర్ట్ దాని మీద ఉంటుంది అనమాట. మీరు సపోర్ట్ చేస్తే కొద్దిగా మనం ఏమైనా కొద్దిగా ఛానల్ కొద్దిగా ముందుకు తీసుకెళ్తాం అనమాట. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మ్యాక్సిమం ఎలాంటి సపోర్ట్ బయటికి వెళ్ళేటట్టుగా చూడాలి. ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం షేర్ చేసేటట్టుగా చూడండి. Okay, thanking you, bye.